మా నాన్న చెప్పకాకు.
ఇది ఎక్కడిది చెప్పు ఒకసారి. చెప్పు, ఇది ఒకసారి ఎక్కడిది?
ఏంటి? ఒరే తమ్ముడా, నిజాలు చెప్తే ఎవడు నమ్మడు.
ఆ, చెప్పు.
అసలు నమ్మరు.
సరే చెప్పు. రీప్లే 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 చేయి. చెయ్యి బ్రో, చెయ్యి, రీప్లే చెయ్యి.
రీప్లే అంటే మళ్ళీ పోవాలా, దీన్ని మళ్ళీ లేపాలా, మేము కొట్టాలా, చూపించాలి.
వాయిస్ ఆడియో ఒకటి చేయరు చాలు కానీ.
అవి చేస్తే ఒరే ఎవడన్నా వీడియో బయట పడుతుంది దిగుతారు అట్లా వచ్చి కాడికి వచ్చి.
దుకాణం ఉన్నట్టుంది ఇది.
కత్తల కామారెడ్డి లెక్క ఉన్నాడు ఈయన. తురుకోలు కూడా ఈ పని చేయరేమో నాకు తెలిసి ఇంత ఘోరంగా.
దాబా అయిపోయిందిరా. నీళ్ళు అసలు బొజ్జి వద్దు బా, నీళ్ళు వద్దు నిజంగా,
కొని మనం ఎతకాల.
అవి ఉడకాలంటే చాలా
మధ్యలో వేసుకుందాం లే అంటున్నా.
కొంచెం కూడా వద్దు. ఇదే మిగులుతాయి.
నీకు అప్పుడు డౌట్ ఉన్నప్పుడు మధ్యలో ఎన్ని పోసుకుంటా పోసుకో.
మధ్యలో వేసుకునిక మనకు డబ్బా.
గరుడా
కలుపు.
చూడు బా, మంచి పని పెట్టుకున్నవి.
అదే. బాగుంటా, పొడుగుది కడతా. స్టైల్ స్టైల్ ఉంటుంది.
నాకు కలిపే మంచి పోయినాడే.
ఇంకా కొంచెం లోపల దొబ్బి పెట్టినా కూడా ఇంకా మనం పట్టుకాల్సిన అవసరం లే. ఇంకా లోపల దొబ్బి.
కొద్ది లోపల దొబ్బు. ఊరే.
రే కాల్చే కాల్చి కానీ కాక రా.
ఎలా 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 ఎలా
ఇంకొంచెం ముందుకి, ఇంకొంచెం ముందుకి. ఇంకా తాగుతా, ఇంకా తాగు.
గోదావరి గట్టు మీద రామచిలకవే. చికెన్ ఒకసారి బయటికి తీసు.
ఒరే తాయి అది కానీ మా నాన్న చెప్పకాకు.
ఏ పడుతుంది.
ఇది ఎక్కడిది చెప్పు ఒకసారి. చెప్పు, ఇది ఒకసారి ఎక్కడిది?
ఏంటి? ఒరే తమ్ముడా, నిజాలు చెప్తే ఎవడు నమ్మడు.
ఆ, చెప్పు.
నువ్వు అసలు నమ్మవు.
సరే చెప్పు. రీప్లే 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 చేయి. చెయ్యి బ్రో, చెయ్యి, రీప్లే చెయ్యి.
రీప్లే అంటే మళ్ళీ పోవాలా, దీన్ని మళ్ళీ లేపాలా, మేము కొట్టాలా, చూపించాలి.
వాయిస్ ఆడియో ఒకటి చేయరు చాలు కానీ.
వద్దట. అవి చేస్తే ఒరే ఎవడన్నా వీడియో బయట పడుతుంది దిగుతారు అట్లా వచ్చి కాడికి వచ్చి.
దుకాణం ఉన్నట్టుంది ఇది.
కత్తల కామారెడ్డి లెక్క ఉన్నాడు ఈయన.
తురుకోలు కూడా ఈ పని చేయరేమో నాకు తెలిసి ఇంత ఘోరం.
దాబా అయిపోయిందిరా. నీళ్ళు అసలు పొద్దు వద్దు బా, నీళ్ళు వద్దు నిజంగా,
కొని మనం ఎత్తుకోవాలా
అవి ఉడకాలంటే చాలా
అట్ట మధ్యలో వేసుకుందాం లేంటున్నా.
కొంచెం కూడా వద్దు. ఇదే మిగులుతాయి
నీకు అప్పుడు డౌట్ ఉన్నప్పుడు మధ్యలో ఎన్ని పోసుకుంటా పోసుకో.
మధ్యలో వేసుకునిక మనకు డబ్బా.
గరుడా.
కలుపు.
చూడు బా.
అదే. బాగా పొడుగుది కడతా, స్టైల్ స్టైల్ ఉంటుంది.
నాకు. కలిపే మంచి పోయినాడే.
ప్రైవేట్ ఇంకా కొంచెం లోపల దొబ్బి పెడితే కూడా ఇంకా మనం పట్టుకాల్సిన అవసరం లే. ఇంకా లోపల దొబ్బి
కొద్ది కొద్ది లోపల డబ్బు. ఊరే.
కాల్చి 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 కాక రా.
యాలే తినే తినేదే.
ఇంకొంచెం ముందుకి, ఇంకొంచెం ముందుకి. ఇంకా తాగుతా చిక్క తాగు.
గోదావరి గట్టు మీద రామచిలకవే. చికెన్.